సంగారెడ్డి జిల్లా సదాశివ్పేట తహసీల్దార్ కార్యాలయం ముందు పీడీఎస్యూ విద్యార్థి సంఘం ఆందోళనకు దిగింది విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు కాలేజీలో ప్రైమరీ హైస్కూల్ మాదిరిగానే విద్యార్థులకు హాస్టల్ వసతి ఏర్పాటు చేయాలని విద్యార్థుల సంఘం నాయకులు ఎంఆర్ఓలకు వినతి పత్రాన్ని అందజేశారు మేము ఉజ్వాల జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ మాకు ఇంకా స్కాలర్షిప్స్ రాలేవు అవి తొందరగా కావాలని అన్నయ్యతో పాటు మేము ర్యాలీ చేస్తున్నాం అట్లనే ఇంకా మా అమ్మాయిల గురించి సంక్షేమ హాస్టల్ గురించి కూడా కోరుతున్నాం గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న స్టూడెంట్స్కి యూనిఫామ్స్ ఇంకా ఏం రాలేదు ఇంకా కూడా కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అందుకోసం ఈ ర్యాలీ అందుకోసమే నేను సందీప్ జిల్లా ఉపాధ్యక్షుని సంగారెడ్డి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి విద్యార్థులంటే చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం కనబడతా ఉంది ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ పేరు మీద పెండింగ్ లో ఉన్నాయి ప్రధాన సమస్యగా విద్యార్థులు కనబడతా ఉన్నారు ఈ రోజు దాంతో పాటుగా చలాస్పేట్ పట్టణం మొత్తం కూడా రూరల్ ఏరియాకు ఆర్టీసీ సౌకర్యం లేనిపో పక్షంలో ఈ సంక్షేమ హాస్టల్ హాస్టల్ సంక్షేమ హాస్టల్ పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ స్కాలర్షిప్ విడుదల చేస్తూ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వంలో విద్యార్థులు చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు యూనిఫామ్లు అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి మూడు డిమాండ్లతో ఈరోజు మండలాఫీస్ ముట్టడి చేస్తా ఉన్నాం ఇప్పటికైనా పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం రాస్తారోకోలు చేస్తాం కలెక్టరేట్ ముట్టడి చేస్తాం అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు ముట్టడిస్తాం ఇల్లు ఇళ్లను ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం